దగా పాలనపై రైతన్న తొలిపోరు విజయవంతం. అవును, చంద్రబాబు ఎన్నికల్లో ప్రతి ఏటా రైతులకు 20,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని చెప్పారు. ఈ ఆర్థిక సాయం కాస్త వచ్చి 6 నెలలు దాటిన ఇప్పుడు వచ్చి ప్రకటించలేదు. ఈ నేపథ్యంలో మనకు రైతులు అయితే చూసుకున్నట్లయితే పోరుబాటు అయితే పట్టడం జరిగింది. సో ముఖ్యంగా రైతులందరూ కూడా కూటమి ప్రభుత్వం మోసాలను నిలదీస్తూ అన్యాయాన్ని ప్రశ్నిస్తూ రోడ్లు ఎక్కడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా రైతు భరోసా ఏదైతే annadata sukhibhava పేరుతో తీసుకొస్తా అని చెప్పి రైతులను అయితే మోసం చేశారు అని చెప్పేసి వీరందరూ కూడా రైతులు అయితే రోడ్ల మీద అయితే పడ్డం అయితే జరిగిందనమాట. ఖచ్చితంగా రైతులకు అందరికీ కూడా వెంటనే గతంలో రైతు భరోసా, ఇప్పుడు మనకి annadata sukhibhava ఆ పథకం ద్వారా 20,000 రూపాయలు విడుదల చేయాలని చెప్పేసి చేశారు. దీనికి మద్దతుగా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్ గారు అయితే ఎక్స్ వేదికగా రైతులకు మద్దతు అయితే తెలిపారన్నమాట. రైతుల తొలిపోరు విజయవంతం అయితే అయిందని. సో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం annadata sukhibhava 20,000 ఇచ్చే వరకు కూడా రైతులకు మద్దతుగా మేము ఉంటామని చెప్పేసి తెలియజేశారన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ annadata sukhibhava పథకంలో ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ అనమాట. ఇలాగే ఈ పథకానికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా మీకు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.